హాయ్ అండి, welcome to Nani999 అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. 100% కాకపోయినా ఎంతో కొంత మీకు ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఏంటి అంటే, ప్రతి మనిషికి, ఆడవారికి కానివ్వండి మగవండి, బ్లడ్ పర్సంటేజ్ అనేది సరిపడా ఉండాలి. ఆడవారిలో తక్కువగా ఉంటుంది. ఆ బ్లడ్ పర్సంటేజ్ అనేది ఎలా పెంచుకోవాలి, ఏం తినాలి, ఏం తింటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది అనేది ఈ వీడియో అండి. స్కిప్ చేయకుండా చూడండి, లేగొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మగవారి కన్నా ఆడవారిలో బ్లడ్ పర్సంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది. సరిగా తినకపోవడం వల్ల కూడా మనకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది బాడీలో ఉండదు. ఒక పాయింట్. ఇంకొక పాయింట్, మనం తినే దానిని బట్టి కూడా బ్లడ్ లాస్ అవుతూ ఉంటాం. ఏ విధంగా తింటే మన బాడీకి అందేది అనేది కొంతమందికి తెలియదు. అలా తెలియకుండా తినడం వల్ల కూడా బ్లడ్ లాస్ అవుతూ ఉంటారు. అదొక పాయింట్. ఇప్పుడు నేను ఎలా తినాలి, ఏం తినాలి అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆడవారు లేచిన దగ్గర నుంచి మార్నింగ్ సెక్షన్ వరకు వంట చేయడం, పిల్లల్ని రెడీ చేయడం, స్కూల్కి పంపించడం, హడావుడిలో ఉంటారు. హస్బెండ్స్ జాబ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి క్యారియర్ కట్టడం, వాళ్ళకి అది సర్దటం, ఇది సర్దటం, ఇటు పిల్లల్ని భర్తని ఇద్దరిని పంపించేసి హడావుడికి వీళ్ళు ఏం తినరు ఇంటి దగ్గర, ఇంట్లో. I mean నేను కూడా ఎవరమైనా కానీ తినం కాబట్టి మనకి అంతగా హెల్తీగా ఉండం లేడీస్. అదొకటి మంత్లీ మంత్లీ బ్లడ్ కూడా లాస్ అవుతూ ఉంటుంది లేడీస్కి. ఇది మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, బ్లడ్ అనేది ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేది నేను మీకు చెప్తాను. యూజ్ అయిద్ది అనుకుంటే ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకుకూరలు తీసుకోవాలండి. ఎక్కువగా బాడీకి ఆకుకూరలు అనేవి తీసుకోవాలి. ఆకుకూరల్లో ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల అది మన బాడీకి అంది. ఐరన్ కంటెంట్ మన బాడీలో ఉంటేనే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఆకుకూరల్ని ఎలా పడితే అలా కూడా తీసుకోకూడదండి. ఆకుకూరల్ని కొంతమంది ఏం చేస్తారంటే కూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, కట్ చేసిన తర్వాత కడుగుతారు. ఎప్పుడు కూడా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏటిని కూడా కట్ చేసిన తర్వాత కడగకూడదు. ఎందుకంటే అందులో ఉన్న పోషకాలు కట్ చేసిన తర్వాత కడిగితే పోతాయి. ముందుగా కడిగేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలండి, కూరగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి. అదొక పాయింట్. తర్వాత ఆకుకూరని ఫ్రై చేసుకుని తింటారు. ఎప్పుడు కూడా ఫ్రై చేసుకోకూడదండి. అప్పుడప్పుడు చేసుకుని తినొచ్చు, కానీ ఎక్కువ శాతం ఫ్రై చేసుకోకూడదు. మరి ఎలా తినాలి? ఎలా తినాలంటే పప్పులో ఉడికించుకొని ఆకుకూర పప్పు, తోటకూర కానివ్వండి, ఆకుకూర కానివ్వండి, గోంగూర, ఏ కూరైనా ఏ ఆకుకూర అయినా కానీ పప్పులో ఉడికించుకొని తినాలి. ఎందుకంటే పప్పులో ఆకుకూర ఉడకడం వల్ల ఆకుకూరలో ఉన్న ఐరన్ కంటెంట్ పప్పు ద్వారా మనకి బాడీకి అందింది. అలా తింటేనే మనకి ఐరన్ అనేది బాడీకి అంది బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఇలా కూడా మనం చేసుకోక ఫ్రైలు తినడం వల్ల బ్లడ్ లాస్ అనేది 99% మంది తిన్న తర్వాత భోజనమే కానివ్వండి, జ్యూసే కానివ్వండి, ఫ్రూట్సే కానివ్వండి, ఏదైనా మనం తిన్న తర్వాత కాఫీ, టీ తాగుతారు. అలా తాగకూడదు. ఎందుకంటే మనం భోజనం చేసామనుకోండి, భోజనం ద్వారా ఐరన్ అనేది మన బాడీకి ఎంతో కొంత అందుతుంది. లేదా ఫ్రూట్స్ తీసుకుంటాం, ఫ్రూట్స్ ద్వారా కూడా మనకి ఐరన్ మన బాడీకి అందిద్ది. అలా మనం ఏది తిన్నా ఎంతో కొంత మన ఫ్రూట్సే కానివ్వండి, ఫుడ్డే కానివ్వండి, జ్యూసే కానివ్వండి, డ్రై ఫ్రూట్సే కానివ్వండి, ఏది మనం లోపలికి పంపించినా దాని ద్వారా ఎంతో కొంత ఐరన్ కంటెంట్ అనేది మన బాడీ స్వీకరించింది. మీరు తిన్న వెంటనే టీ కానీ కాఫీ కానీ తాగడం వల్ల, తిన్న వెంటనే టీ కానీ కాఫీ కానీ తాగడం వల్ల మనం తిన్న దాని నుంచి వచ్చే ఐరన్ అనేది మన బాడీకి ఈ టీ చేరకుండా అడ్డుపడుతుంది. అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఇంకొకసారి చెప్తాను. మనం ఏది తిన్నా మనకి ఎంతో కొంత మన తిన్న దాని నుంచి మనకి ఐరన్ అనేది మన బాడీ తీసుకుంటుంది. వెంటనే టీ తాగడం వలన ఆ తిన్నదాని నుంచి వచ్చే ఐరన్ మన బాడీ తీసుకుంటుంది కదా, ఆ తీసుకోకుండా ఈ టీ కానీ కాఫీ కానీ అడ్డుపడుతుంది. అప్పుడు టీ కానీ కాఫీ కానీ తాగిన వెంటనే ఆ తిన్నదాని నుంచి వచ్చే ఐరన్ మన బాడీ స్వీకరించలేదు. ఈ కాఫీ అడ్డుపడుతుంది, స్వీకరించదు. దానివల్ల మనం తిన్నదాని నుంచి వచ్చే ఐరన్ని మనం కోల్పోతాం. బాడీలో ఐరన్ ఉంటేనేగా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అయ్యేది.
మరి నువ్వు తిన్న వెంటనే కాఫీ టీలు తాగితే నీకు ఎలా వస్తుంది? రాదు కదా. అందుకనే తిన్న వెంటనే ఎవ్వరు కూడా కాఫీలు టీలు తాగకండి. మనం తెలియకో తెలుసో లాస్ అయిపోతున్నాం, మనమే చేసుకుంటున్నాం అలా. ఎప్పుడు కూడా అలా తాగకండి. మరి ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి అంటే ఏదైనా తిన్న తర్వాత 1 అవర్, ఓన్లీ 1 అవర్ తర్వాత కాఫీ కానీ టీ కానీ తాగొచ్చు. ముందు గంటలోపు మాత్రం, తిన్న గంటలోపు మాత్రం కాఫీ టీలు అనేది తాగకూడదు. ఇక్కడ వరకు క్లియర్గా. ఇంకొకటి, ఈ ఆకుకూరల కన్నా తొందరగా, ఇంకా తొందరగా ఇంప్రూవ్మెంట్ అవ్వాలంటే మునగాకు. మునగాకు చాలా బాగా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అయిద్దండి. కాకపోతే అది వేడి అయినా కానీ ఆకుకూరలతో పోల్చుకుంటే చాలా బెటర్ అన్నమాట. ఆకుకూరలతో పోల్చుకుంటే చాలా బెటరు. ఎలా అంటే ఇప్పుడు డే బై డే ఆకుకూర పప్పు తిన్నామనుకోండి, ఒక 1 మంత్ తిన్నామనుకోండి, 2 గ్రామ్స్ పెరిగింది అనుకోండి. అదే 1 మంత్ మునగాకు పప్పు కానివ్వండి, మునగాకు పొడి కానివ్వండి, మునగాకు రసం కానివ్వండి, ఏదైనా తీసుకుంటే ఇక్కడ ఆకుకూర వల్ల 2 గ్రాములు పెరిగితే మునగాకు వల్ల 4 గ్రాములు పెరిగింది, అంటే డబల్ అన్నమాట. కానీ మునగాకు తినడానికి ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే అది కొంచెం ఒగరుగా ఉంటుంది, తినడానికి ఇష్టపడరు. కానీ హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ పర్సంటేజ్కి మాత్రం 100% చక్కగా పనిచేస్తుంది మునగాకు. మునగాకుని మన చింత చిగురు ఉంటుంది కదా, సేమ్ చింత చిగురు పప్పు ప్రాసెస్. చింత చిగురు బదులు ఈ మునగాకు, లేత మునగాకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒగరగా ఉన్న మీరు 1-2 సార్లు ట్రై చేశారనుకోండి, అలవాటు అయిపోతుంది, బాగుంటుంది. అలా ట్రై చేయండి. సడన్గా తినాలన్నా తినిపించదు, ఒకలా ఉంటుంది, ఎందుకు వద్దులే అనుకునే మనం ఎండింగ్లో, కర్రీ ఎండింగ్లో కొంచెం చల్లుకున్నాం అనుకోండి, మీరు తినగలిగినంత ఫస్ట్ టైం కాబట్టి ఫస్ట్ డే కొంచెమే చిటికెడు 2 చిటికెడు అట్లా వేసుకోండి. ఇలా నెక్స్ట్ డే కొంచెం క్వాంటిటీ పెంచండి, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొంచెం అలా అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక స్పూను వేసుకునేలాగా చూసుకోండి. ఈజీ ప్రాసెస్ అన్నమాట మీకు. అంటే తినడానికి ఇదనమాట. ఒకేసారి తినాలంటే అది చేదుగా వగరుగా ఉంటుంది కాబట్టి తినలేరు. కాబట్టి ఇలా వేసుకున్న అది అనేది మన బాడీకి ఐరన్ అనేది మునగాకు ద్వారా ఎక్కువ క్వాంటిటీలో అందుతుంది. ఆకుకూర వల్ల వస్తుంది, ఇటు మునగాకు వల్ల వస్తుంది. కానీ ఆకుకూరల వల్ల వచ్చే ఐరన్ కన్నా మునగాకులో ఎక్కువ వస్తుంది. దీనికన్నా ఇది ట్రై చేయండి, ఎక్కువ శాతం బాగుంటుంది. ఇవి తినండి, ఇవి తినండి, ప్రతిదీ తినాలండి మనిషి. ఇవి తినకూడదు అవి తినకూడదు అని ఉండకూడదు. ప్రతిదీ తింటేనే ప్రతి దానిలో ఉన్న విటమిన్స్ కానివ్వండి, కొవ్వులు కానివ్వండి, కార్బోహైడ్రేట్స్ కానివ్వండి, అలాగే ఐరన్ కానివ్వండి, ప్రతిదీ విటమిన్స్ అన్నీ మన బాడీకి అందాలంటే మనం ప్రతిదీ తినాలి, అన్నీ తినాలి. అన్నీ తింటేనే అన్ని పోషకాలు కూడా మనకు అందుతాయి, మన బాడీకి హెల్తీగా ఉంటాం. ఇలా బ్లడ్ పర్సంటేజ్ అనేది ఎలాగైతే పెంచుకోవచ్చండి. ఇది పెద్ద అంత కష్టమేమి కాదు, మనం డైలీ కూర చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా మునగాకు పొడి చేసుకొని ఉంచుకుంటే కారపొడిలాగా మునగాకు పొడి కూడా పొడి కారంలాగా తినొచ్చండి. నేను చేశాను, చాలా బాగుంది. ఫస్ట్ టైం ఒకలా అనిపించింది, తినాలని అనిపించలేదు, అయినా ఇష్టంతో తిన్నాను. ఇంకా తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మునగాకు కారపొడి నేను యూట్యూబ్లో చూసి మునగాకు కారపొడి కొట్టాను, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా బ్లడ్ లాస్ అవడం వల్ల లేడీ చాలా ఇబ్బందులు పడుతుంటారు, కానీ ఎందుకనో చెప్పాలనిపించింది మీకు. నాకు తెలిసిన దాన్ని మీకు షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే తెలిసింది చెప్పాను. నచ్చితే చూడండి, లేదంటే వీడియో స్కిప్ చేయండి. అంతేగాని నువ్వన్న డాక్టర్వా, నువ్వన్న ఎంబీబీఎస్వా, నువ్వు ఇది చెప్తున్నావు అట్లాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. అలాగే మరి ఒక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నా ఛానల్ వచ్చి Nani999. షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends, bye.